హలో ఫ్రెండ్స్, ఈ రోజు మన ఛానల్లో మనం మ్యాచ్ పాయింట్ అనే మూవీ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ముందుగా ఈ మూవీ ప్లాట్ గురించి చెప్పాలి అంటే, అందం చూసి ఆకర్షణకు లోనైన వ్యక్తి జీవితం ఏ విధంగా మారుతుంది అనే విషయాన్ని, అలానే తన జీవితంలో అనుకోకుండా వచ్చిన అదృష్టం ద్వారా తాను చేసిన తప్పు నుంచి ఎలా తప్పించుకున్నాడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా కంప్లీట్ మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మూవీ ఓపెనింగ్ సీన్, క్రిస్ అనే వ్యక్తి తన అదృష్టం గురించి చెబుతూ టెన్నిస్ ఆటలో టెన్నిస్ బాల్ నెట్టుకు తగిలి బాల్ అటువైపు పడితే ఆటలో గెలుస్తామని, లేదా ఇటువైపు పడితే ఆటలో ఓడిపోతామని చెబుతాడు. కానీ అటువంటి సిచ్యువేషన్ లో మనిషి చేతిలో ఏమీ ఉండదని, కేవలం అదృష్టం పైనే ఆ మనిషి యొక్క ఓటమి గెలుపులు నిర్ణయించబడతాయని చెబుతాడు. ఇప్పుడు స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే, క్రిస్ ఒక మంచి టెన్నిస్ ప్లేయర్. కానీ అతనికి టెన్నిస్ ఆట ఆడటానికి డిఫరెంట్ ప్లేసెస్ కి ట్రావెల్ చేయాల్సి వస్తుంది. క్రిస్ కి అది ఇష్టం లేక టెన్నిస్ కోచ్ గా తాను ఉంటున్న ప్లేస్ లోనే సెటిల్ అవ్వాలని అనుకుంటూ ఉంటాడు. లండన్ లో కోచ్ గా జాయిన్ అయిన క్రిస్ దగ్గరికి ఒక రోజు టామ్ అనే రిచ్ పర్సన్ టెన్నిస్ ఆట నేర్చుకోవడానికి జాయిన్ అవుతాడు. వారిద్దరి మాటల్లో వారిద్దరి టేస్ట్ ఒకటేనని వారికి అర్థమవుతుంది. అందువల్ల టామ్ క్రిస్ ని డిన్నర్ కి ఇన్వైట్ చేస్తాడు. నెక్స్ట్ సీన్ లో క్రిస్ టామ్ ఇన్వైట్ చేసిన పార్టీకి వెళ్తాడు. ఆ పార్టీలో టామ్ ఫ్యామిలీ క్రిస్ తో బాగా కలిసిపోతారు. టామ్ సిస్టర్ అయినటువంటి క్లోయి క్రిస్ ని చూడగానే అట్రాక్ట్ అవుతుంది. నెక్స్ట్ సీన్ లో వీకెండ్ పార్టీలో క్రిస్ మరియు టామ్ టెన్నిస్ ఆడుతూ ఉంటారు. టెన్నిస్ ఆట మధ్యలో టామ్ ఆఫీస్ పని ఉండటంతో అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన క్లోయి క్రిస్ తో కలిసి టెన్నిస్ ఆట ఆడుతూ ఉంటుంది. అప్పుడు క్లోయి క్రిస్ ఇంకా ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతూనే ఉన్నాడని, అంతేకాకుండా తను చాలా స్ట్రగుల్స్ చేసి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాడని తెలుసుకుంటుంది. నెక్స్ట్ వీకెండ్ క్రిస్ టామ్ ఇంటికి వెళ్తాడు. టామ్ ఇంటికి వెళ్లిన క్రిస్ కి అక్కడ నోలా అనే అందమైన అమ్మాయి కనిపిస్తుంది. నోలాని చూడగానే క్రిస్ అట్రాక్ట్ అవుతాడు. నోలా టేబుల్ టెన్నిస్ చాలా బాగా ఆడుతుంది. క్రిస్ ని చూసిన నోలా తనతో టేబుల్ టెన్నిస్ ఆడమని చెబుతుంది. అప్పుడు క్రిస్ తనకు టేబుల్ టెన్నిస్ ప్రాక్టీస్ లేదని చెప్పి నోలాని ఆ టేబుల్ టెన్నిస్ లో ఓడిస్తాడు. అందుకు నోలా క్రిస్ తో నువ్వు చాలా అగ్రెసివ్ గా ఆడుతున్నావని చెబుతుంది. అందుకు క్రిస్ నోలాకు అట్రాక్ట్ అవుతూ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన టామ్ నోలాని తనకు కాబోయే ఫియాన్సీ అని పరిచయం చేస్తాడు. నోలా ఒక స్ట్రగులింగ్ యాక్ట్రెస్ అని, తాను స్టార్ హీరోయిన్ గా ఎదగడానికి చాలా కష్టపడుతూ ఉంటుందని క్రిస్ కి తెలుస్తుంది. నెక్స్ట్ సీన్ లో క్లోయి క్రిస్ ఇద్దరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. క్లోయి క్రిస్ ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది. అందువల్ల క్రిస్ ఫినాన్షియల్ గా సెటిల్ అవ్వడానికి తన ఫాదర్ తో మాట్లాడి తన కంపెనీలోనే ఒక జాబ్ క్రిస్ కి వచ్చేలా చేస్తుంది. అదే విషయాన్ని క్లోయి క్రిస్ కి చెప్పగా క్రిస్ తనకు ఈ బిజినెస్ వర్క్ లేమీ తెలియవని క్లోయితో అంటాడు. అప్పుడు క్లోయి నువ్వు ఏ పనినైనా సాధించగలవని తనకు కాన్ఫిడెన్స్ ఇచ్చి ఆ జాబ్ లో జాయిన్ అయ్యేలా ఒప్పిస్తుంది. వారు అలా మాట్లాడుతూ ఉండగానే అక్కడికి టామ్, నోలా వస్తారు. వారు నలుగురు డిన్నర్ చేస్తూ ఉండగా క్రిస్, నోలా మాత్రం ఒకరికి ఒకరు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ డే ఆఫీస్ లో జాయిన్ అయిన క్రిస్ ఆఫీస్ లో తన వర్క్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడంతో ఆ రోజు ఈవినింగ్ క్రిస్ క్లోయి పార్టీకి ప్లాన్ చేస్తారు. కానీ ఇంటికి వచ్చిన క్రిస్ క్లోయి టామ్ నోలా మూవీ చూడటానికి పిలిచారనే విషయాన్ని చెబుతుంది. అందుకు క్రిస్ వారు వెళ్లాలనుకుంటున్న డిన్నర్ పార్టీని క్యాన్సిల్ చేసి క్లోయిని టామ్ నోలాతో కలిసి మూవీకి వెళ్లే విధంగా ఒప్పిస్తాడు. క్లోయి కూడా ఒప్పుకోవడంతో క్రిస్ క్లోయి కలిసి మూవీ థియేటర్ దగ్గరకు వెళ్తారు. మూవీ థియేటర్ దగ్గర టామ్ ఒకడే ఉండటంతో క్రిస్ నోలా గురించి అడగ్గా లాస్ట్ మినిట్ లో తనకు హెడేక్ గా ఉండటంతో తాను మూవీకి రాలేకపోయిందని చెబుతాడు. క్రిస్ మూవీకి నోలా రాకపోవడంతో డిసప్పాయింట్ అవుతాడు. నిజానికి క్రిస్ నోలాకి అట్రాక్ట్ అవుతూ ఉంటాడు. నెక్స్ట్ డే ఒక స్ట్రీట్ లో అనుకోకుండా క్రిస్ నోలాని కలుస్తాడు. తాను ఆడిషన్ కి వెళ్తుందని తెలుసుకుని నోలాకి సపోర్ట్ గా తాను ఆడిషన్ కంప్లీట్ చేసేంత వరకు తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కిందికి వచ్చిన నోలా తాను ఆడిషన్ లో సెలెక్ట్ కానందుకు డిసప్పాయింట్మెంట్ తో ఉంటుంది. ఆ డిసప్పాయింట్మెంట్ లో వారిద్దరు డ్రింక్ చేయడానికి ఒక రెస్టారెంట్ కి వెళ్తారు. అక్కడ నోలా తన ఫాదర్ తనని చిన్నప్పుడే వదిలేసి వెళ్లిపోయాడని, తాను పెద్ద యాక్ట్రెస్ గా సెటిల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నానని చెబుతూ ఉంటుంది. ఆ ప్రయత్నంలోనే ఒకరోజు టామ్ తనని ఒక పార్టీలో కలుసుకున్నాడని, కానీ టామ్ ఫ్యామిలీలో తాను అమెరికన్ కావడం వలన వారింట్లో మ్యారేజ్ కి ఒప్పుకోవట్లేదని క్రిస్ కి చెబుతుంది. నెక్స్ట్ వీకెండ్ పార్టీలో క్రిస్ నోలా టామ్ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు టామ్ మదర్ నోలా గురించి తక్కువగా మాట్లాడటంతో బయట వర్షం పడుతున్న నోలా అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. అది చూసిన క్రిస్ నోలా వెనకే వెళ్తాడు. తన వెనక క్రిస్ రావడాన్ని చూసిన నోలా నువ్వు ఇలా చేయకూడదు అని అంటుంది. కానీ క్రిస్ అదేమీ పట్టించుకోకుండా నోలాని కిస్ చేస్తాడు. అక్కడే ఆ వర్షంలోనే వారిద్దరూ ఇంటిమేట్ అవుతారు. దాంతో నెక్స్ట్ డే నుంచి నోలా క్రిస్ ని కొంచెం దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అనుకోకుండా క్రిస్ ని కలిసిన నోలా క్రిస్ తనను కిస్ చేయడానికి వస్తూ ఉంటే నోలా అడ్డు చెప్పి ఆ రోజు మన మధ్య జరిగింది ఒక యాక్సిడెంట్ మాత్రమే అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. నెక్స్ట్ సీన్ లో క్రిస్ కి క్లోయికి ఘనంగా మ్యారేజ్ చేస్తారు. దాంతో క్రిస్ క్లోయి ఇద్దరు వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యి అక్కడ హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు. క్లోయికి క్రిస్ తో కలిసి తొందరగా ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేయాలని ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో క్రిస్ బెట్టి టెన్నిస్ ఆడుతున్న నోలా బెట్టి విడిపోయారనే విషయం తెలుస్తుంది. దాంతో క్రిస్ నోలాని కాంటాక్ట్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటాడు. కాల్ ఎంతకీ కనెక్ట్ కావడంతో క్రిస్ తనను వెతుక్కుంటూ తన ఫ్లాట్ కి వెళ్తాడు. కానీ నోలా తన ఫ్లాట్ ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్లిపోయిందని తెలుస్తుంది. కొన్ని రోజుల తర్వాత బెట్టి కూడా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు క్లోయి ఒక ఆర్ట్ గ్యాలరీలో తన ఫ్రెండ్స్ తో పాటు ఉంటుంది. క్లోయిని కలవడానికి అక్కడికి వచ్చిన క్రిస్ కి అనుకోకుండా నోలా కనిపిస్తుంది. నోలాని కలిసిన క్రిస్ తనను కలవడానికి చాలా ప్రయత్నం చేశానని నోలాకి చెబుతాడు. అందుకు నోలా తనకు పెళ్ళైన విషయాన్ని గుర్తు చేసి తనపై ఆశలు పెట్టుకోవద్దని అంటుంది. కానీ క్రిస్ మాత్రం తనతో కాంటాక్ట్ అవ్వడానికి తన ఫోన్ నెంబర్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసుకుంటాడు. దాంతో నోలా తన ఫోన్ నెంబర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇక అప్పటి నుంచి క్రిస్ నోలాని తరచూ తన ఫ్లాట్ లో కలిసి ఫిజికల్ గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. క్రిస్ ప్రతిరోజు నోలా ఫ్లాట్ కి వెళ్తూ ఉండటంతో నోలా ఫ్లాట్ ఎదురుగా ఉన్నటువంటి బెట్టి అనే ముసలావిడితో పరిచయం ఏర్పడుతుంది. ఈ విధంగా క్రిస్ మ్యారేజ్ లైఫ్ లో క్లోయితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు నోలాతో అఫైర్ ని కొనసాగిస్తూ ఉంటాడు. నిజానికి క్రిస్ తన మ్యారేజ్ లైఫ్ లో హ్యాపీగా లేనని చెప్పి తన క్లోయీకి డివోర్స్ ఇవ్వాలనుకుంటున్నానని నోలాకి దగ్గరవుతాడు. చాలా రోజులు గడిచినప్పటికీ క్రిస్ క్లోయీకి విడాకులు ఇవ్వకుండా తనతో అఫైర్ ని కొనసాగించడం నోలాకి నచ్చకపోవడంతో క్రిస్ ని రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. క్రిస్ నోలాని ఎలాగోలా కన్విన్స్ చేసి కొన్ని రోజులు ఆగమని చెబుతాడు. అలా మరికొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు నోలా ఫోన్ చేసి తాను ఇప్పుడు ప్రెగ్నెన్సీగా ఉన్నానని చెబుతుంది. దాంతో క్రిస్ నెక్స్ట్ డే ఆఫీస్ లో వర్క్ ఉందని చెప్పి నోలాని కలుస్తాడు. నోలాని క్రిస్ అబార్షన్ చేపించుకోమని చెప్పగా ఇప్పటికే రెండు సార్లు తాను అబార్షన్ చేసుకున్నానని ఇకపై చేసుకోవాలనుకోవట్లేదని క్రిస్ కి చెబుతుంది. అది విన్న క్రిస్ డల్ గా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇంట్లో కూడా నోలా గురించి టెన్షన్ పడుతూ ఉండటం చూసిన క్లోయి తాను ప్రెగ్నెంట్ కాలేకపోయినందుకు క్రిస్ బాధపడుతున్నాడేమోనని క్లోయి కూడా బాధపడుతూ ఉంటుంది. క్లోయి బాధపడుతున్న విషయాన్ని చూసిన క్రిస్ క్లోయిని ఓదారుస్తాడు. దాంతో క్రిస్ నోలాను కలిసి టూ వీక్స్ తాను ఫ్యామిలీ ట్రిప్ కు వెళ్తున్నానని, క్లోయికి ఎలాగైనా మన విషయాన్ని చెప్పి డివోర్స్ తీసుకుంటానని నోలాని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నోలా ఎంతకీ ఒప్పుకోకపోవడంతో తనకు ఈ టూ వీక్స్ మాత్రం టైం ఇవ్వమని అడుగుతాడు. అందుకు నోలా కూడా ఆఖరిగా ఒప్పుకుంటానని చెబుతుంది. కానీ క్రిస్ తన ఫ్యామిలీతో వెళ్లాల్సిన ట్రిప్ క్యాన్సిల్ అవ్వడంతో ఇంటి దగ్గరే వారు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ నోలా క్రిస్ కి ఫోన్ చేసి తనతో మాట్లాడాలని ఎంత ప్రయత్నించినా తాను తన ఫ్యామిలీ మెంబర్స్ తో ఉండటం వలన మాట్లాడలేకపోతూ ఉంటాడు. క్రిస్ తనతో మాట్లాడకపోవడంతో తాను తనని అవాయిడ్ చేస్తున్నాడని నోలా కూడా మెంటల్ గా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలా ఉన్న ఒక రోజు క్రిస్ తన ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉండడాన్ని గమనిస్తుంది. దాంతో నోలా క్రిస్ తనని మోసం చేస్తున్నాడని చాలా బాధపడుతూ ఉంటుంది. నెక్స్ట్ డే ఆఫీస్ నుంచి బయటకు వస్తున్న క్రిస్ దగ్గరకు వెళ్లిన నోలా వారి విషయాన్ని, వారి మధ్య ఉన్న రిలేషన్ గురించి తనే స్వయంగా క్లోయికి చెబుతానని క్రిస్ తో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడు క్రిస్ ఈ విషయాన్ని ఎలాగైనా చెప్పి నేనే త్వరలోనే వారి నుంచి నీ దగ్గరకు వచ్చేస్తానని నోలాని మళ్లీ కన్విన్స్ చేస్తాడు. ఆ రోజు నైట్ ఇంటికి వచ్చిన క్రిస్ నోలా గురించి, క్లోయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తనకు క్లోయి ఫాదర్ దగ్గర హంటింగ్ చేసేటువంటి గన్ ఉండటం గుర్తుకు వస్తుంది. క్రిస్ ఆ హంటింగ్ గన్ లో ఒక దానిని తన బ్యాగ్ లో సర్దుకుని ఇంటికి వస్తాడు. Next day morning Chris Nola దగ్గరకు వెళ్లి ఈ రోజు సాయంత్రం మన విషయం క్లోయికి చెప్పబోతున్నానని చెబుతాడు. ఆ రోజు సాయంత్రం క్లోయితో నెక్స్ట్ డే ఈవినింగ్ ఒక పార్టీకి వెళ్దామని, తనను ఇంటి నుంచి ఆ పార్టీకి వచ్చేయమని, తాను కూడా ఆఫీస్ నుంచి ఆ పార్టీకి డైరెక్ట్ గా వస్తానని చెబుతాడు. నైట్ నోలాకి కాల్ చేసి నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని, ఆ విషయం ఫోన్ లో చెప్పలేనని, ఈవినింగ్ వచ్చి తనను కలుస్తానని చెబుతాడు. నెక్స్ట్ డే ఆఫీస్ లో తన వర్క్ కంప్లీట్ చేసుకుని నోలా ఇంటికి రావడానికంటే సరిగ్గా ఒక గంట ముందే నోలాకి ఎదురు అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి బెట్టి రూమ్ లోకి వెళ్లి బెట్టీని షూట్ చేసి చంపేస్తాడు. బెట్టి చనిపోయిన తరువాత ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడేసి బెట్టి జ్యువెలరీని దొంగలిస్తాడు. కొంతసేపటి తర్వాత నోలా బయట నుంచి వచ్చి తన ఫ్లాట్ కు వెళ్తూ ఉంటుంది. అది చూసిన క్రిస్ నోలాని కూడా కాల్చి చంపేస్తాడు. ఇక అక్కడి నుంచి క్రిస్ క్లోయితో పార్టీలో జాయిన్ అవుతాడు. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్లిన తర్వాత క్లోయి పడుకున్నాక క్రిస్ తాను తీసిన గన్నుని తీసుకున్న చోటే పెట్టేస్తాడు. నెక్స్ట్ సీన్ లో పోలీసులు ఆ మర్డర్ కేసును చూసిన తరువాత అక్కడ ఉన్న జ్యువెలరీ కోసం హత్య చేసి ఉంటాడని అనుకుంటారు. మరోవైపు నోలా చనిపోయిన విషయం పేపర్లో రావడంతో క్లోయి ఫ్యామిలీ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడే క్లోయి తాను ప్రెగ్నెంట్ అని విషయాన్ని క్రిస్ కి చెబుతుంది. దాంతో క్రిస్ హ్యాపీగా ఉంటాడు. ఇంతలో పోలీసుల నుంచి క్రిస్ కి ఫోన్ వస్తుంది. పోలీసుల దగ్గరకు వెళ్తున్న మార్గ మధ్యంలో క్రిస్ తాను బెట్టి ఇంట్లో దొంగలించిన జ్యువెలరీని ఒక నదిలోకి పారేస్తూ ఉంటాడు. అప్పుడే ఒక రింగ్ అక్కడ ఉన్న వంతెనకు తగిలి రోడ్డు పైనే పడిపోతుంది. క్రిస్ అది పట్టించుకోకుండా పోలీస్ స్టేషన్ కు వెళ్తాడు. పోలీసుల దగ్గరకు వచ్చిన క్రిస్ తనకు నోలాకి ఎటువంటి సంబంధం లేదని మొదట చెప్పిన నోలా క్రిస్ గురించి తన డైరీలో రాసి ఉండటాన్ని చూసి ప్రశ్నించగా నిజానికి నోలాకి తనకి అఫైర్ ఉందని, ప్రస్తుతం తాను ఉన్నటువంటి ఫ్యామిలీ సిచ్యువేషన్స్ లో ఈ విషయాన్ని పబ్లిక్ చేసి తన ఫ్యామిలీకి తనను దూరం చేయవద్దని రిక్వెస్ట్ చేస్తాడు. కానీ నేను నోలాని చంపలేదని, కావాలంటే నోలాని ఎవరు చంపారో ఎంక్వైరీ చేసి తనకు ఇన్ఫార్మ్ చేయమని తన ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్ లో నైట్ ఇంట్లో ఉన్న క్రిస్ కి నోలా కనిపించి నన్ను ఎందుకు ఇలా మోసం చేశావని అడగ్గా నేను లైఫ్ లో ముందుకు వెళ్లాలంటే అలా చేయక తప్పలేదని చెబుతాడు. అందుకు నోలా తన కడుపులో ఉన్న బిడ్డ ఏం తప్పు చేసిందని అడగ్గా క్రిస్ దానికి సైలెంట్ గా కుంగిపోతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో వారి హత్య కేసును డీల్ చేస్తున్న ఇద్దరు పోలీసులు క్రైమ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో ఒక పోలీస్ క్రిస్ తన అఫైర్ తెలియకుండా ఉండటానికి నోలాని చంపి దొంగతనంగా క్రియేట్ చేశాడని వాదిస్తాడు. మరొక పోలీస్ ఆ హత్యలు ఒక డ్రగ్ అడిక్ట్ పర్సన్ చేశాడని, అదే రోజు నైట్ మరొక హత్య జరిగిందని, చనిపోయిన అతని దగ్గర బెట్టి యొక్క రింగు కూడా దొరికిందని చెబుతాడు. యాక్చువల్ గా క్రిస్ ఆ రింగు ఒడ్డున పడిపోవడం చూడకుండా వెళ్లిపోయిన తరువాత ఆ డ్రగ్ అడిక్టెడ్ పర్సన్ ఆ రింగు తీసుకుని ఉంటాడు. దాంతో మరొక పోలీస్ కూడా ఆ డ్రగ్ అడిక్టెడ్ పర్సన్ ఆ జ్యువెలరీ కోసం బెట్టీని నోలాని చంపి ఉంటాడని కన్ఫర్మ్ చేసుకుంటారు. అంతటితో ఆ కేసు క్లోజ్ అవుతుంది. ఆ ఒక చిన్న రింగ్ నదిలో పడిపోయి ఉంటే ఇప్పుడు తాను జైల్లో ఉండేవాడినని, ఆ రింగ్ ఒడ్డున పడడం వలన తాను ఇప్పుడు తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నానని క్లోయితో నోలాని చంపిన బాధతో సంతోషంగా బతుకుతున్నట్టు నటిస్తూ జీవిస్తూ ఉంటాడు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.